పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
సద్దుల బతుకమ్మ దసరా పండుగ ముగియడంతో మాత్రం ఇటు తిరుగు ప్రయాణాలకు ప్రజలందరూ సిద్ధమయ్యారు. ఆల్రెడీ దసరా సెలవులు ముగియడంతో మాత్రం ఇటు హైదరాబాద్, వరంగల్ వెళ్ళడానికి మాత్రం ఇటు కరీంనగర్ బస్టాండ్ మొత్తం ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. ఇక్కడ చాలా మంది ప్రయాణికులు కూడా ఉన్నారు. ఇసుక వేస్తే రానంత జనం ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే తిరుగు ప్రయాణికుల కోసం బస్సులు మాత్రం సరిగా లేకపోవడంతో మాత్రం ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నామని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరు దాదాపు వచ్చి గంట నుండి 2 గంటలు ఇక్కడ వెయిట్ చేస్తున్నా కూడా సరైన సౌకర్యాలు లేవని కూడా ఆందోళన చెందుతున్నారు. మనతో పాటు కొంతమంది ప్రయాణికులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నారు. చెప్పండి అన్న, ఎక్కడికి వెళ్తున్నారు, ఎంతసేపు అవుతుంది వెయిట్ చేయబట్టి?
మేము మంథనికి వెళ్ళాలి. యాక్చువల్ 2 అవర్స్ అవుతుంది. చాలా మంది ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతారు. ఆర్టీసీ వాళ్ళు కొన్ని సదుపాయాలు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ చాలా జనాలు, లేడీస్ కూడా చూడండి, బస్ రాకముందుకే చాలా విచ్చలవిడిగా పోతుర్రు. ఎవరన్నా బై మిస్టేక్ కాల్ జారి ఏమన్నా అయినా అనుకో చాలా పెద్ద ప్రమాదం. ఇక్కడ సిబ్బందిని ఏమన్నా ఏర్పాటు చేసి కొంచెం బస్సు అంటే స్టాప్ దగ్గర రావడానికి ఏర్పాటు చేస్తే బెటరు. అండ్ వాష్రూమ్స్ కానీ, ఇక్కడ తాగడానికి వాటర్ కానీ, అలాంటి ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ కొంచెం హెల్ప్ చేస్తే పబ్లిక్ బెటర్ అని అనుకుంటాను. ఎందుకంటే అందరూ ప్రతి ఒక్కరి ఇంటికి, వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి అంటే సద్దుల బతుకమ్మను ముగించుకొని వస్తున్నారు. పెద్ద మనుషులు ఉన్నారు, అంటే వాళ్ళు నడవడానికి కూడా వీలైతలేదు. ఎందుకంటే చాలా మంది యువకులు పోయి సీట్ ఆపుతుర్రు, పెద్దలు ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతుర్రు. వాళ్ళు కొన్ని బస్ సౌకర్యాలు కానీ ఇక్కడ ఏమైనా సదుపాయాలు కొంచెం చేస్తే బెటర్ అని నా ఉద్దేశం.
చెప్పండి బాబు, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎంతసేపు అవుతుంది బస్సు కోసం వెయిట్ చేసి?
గంట గంట 20 నిమిషాలు అవుతుంది. గంట 20 నిమిషాలు అవుతుంది. కానీ ఇప్పుడు మంథనికి వెళ్ళాలి, బస్సు రావడం లేదు. ఇక అంత పబ్లిక్ అంతే మన ఇబ్బంది పడుతున్నారు. ఇక అంతే.
అంటే మీరు ఎక్కడి నుండి వచ్చారు,
మేము రామాడు నుంచి వచ్చినాం.
ఎంతసేపు అవుతుంది వెయిట్ చేయబట్టి?
1 year, 1.5 year అవుతుంది, 1 మంత్.
చూసారు కదా, మొత్తానికి అయితే దాదాపు ఇక్కడ చాలా మంది మాత్రం గంట 2 గంటల నుంచి బస్సుల కోసం నిరీక్షించాల్సిన పరిస్థితి ఉంది. బాబు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం పేరు,
ధూళికట్ట నేను రాంగ నిలబడి అత్తుడే పోంగ ఎట్లా పోతామో నమ్మకం లేదు. ఇవాళ నమ్మకం అన్న ముచ్చటే లేదు, ముచ్చటకే లేదు. ఆయన
ఎంత టైం పడుతుంది మీరు వెయిట్ చేయబట్టి?
మేము 2 గంటలు అయ్యారు
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
ధూళికట్టకు పోవాలి.
2 గంటలు పడుతుందా?
2 గంటలు.
బస్సులో సీట్లు దొరుకుతున్నాయా?
సీట్లు ఎక్కడి? సీట్లు లేవు, మన లేవు, ఏది లేదు. సీట్ అన్న ముచ్చట నిలబడచ్చుడు, నిలబడిపోకడే. సీట్ అన్న ముచ్చట్లేదు.
బస్సులు ఎట్లా రద్దీ బాగుందా, దొబ్బేసుకున్నాడు అవుతుందా?
ఒప్పేసుకుంటే 2 బస్సుల మంది వస్తాను, ఒక్క బస్సుల 2 బస్సుల మంది ఈజీగా వస్తాను, ఒక్క బస్సుల 2 బస్సుల మంది.
నైన్ రైట్.
చూసారు కదా, మొత్తానికి అయితే చాలా మంది ప్రయాణికులు మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. చాలా మంది మాత్రం ప్రయాణికులు ఇక్కడ ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అంటే ఇక బస్సు రావడంతో ఇక్కడ మనకి చాలా మంది మాత్రం బస్సు ఎక్కడానికి అపసోపాలు పడుతున్నారు. అంటే దాదాపు వీళ్ళు తిరుగు ప్రయాణం చేయడానికి దాదాపు గంట నుండి 2 గంటల పాటు ఇక్కడ నిరీక్షించాల్సిన అవసరం వస్తుంది. అయితే ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు కొంచెం సరైన బస్సులు కల్పిస్తే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదని వాళ్ళు వేడుకుంటున్న పరిస్థితి నెలకొంది. దాదాపు అంటే ఇప్పటికే ఎటు చూసినా కూడా ఇసుక వేస్తే రాలంత జనం కనబడుతుంది. అంటే మొన్న శనివారం ఆదివారం నుంచి ఇటు హైదరాబాద్, వరంగల్ వంటి నగరాలకు మాత్రం తిరుగు ప్రయాణం అవుతున్నారు. దీంతో పాటు ఇక్కడ చాలా మంది రద్దీ నెలకొనడం మాత్రం కొంతమంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.